Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. గంజాయి గతి తప్పింది, గతి లేని పరిస్థితుల్లో కాల్పులు అనే అంశంపై విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ యువత ఎటువంటి మార్గాలను ఎన్నుకుంటుందో అర్థం కాని పరిస్థితి. ఎక్కువగా ఇటీవల కాలంలో సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ, టెక్నాలజీ విపరీతమైన పోకడలు ప్రదర్శించే కొద్దీ, ఆ తర్వాత సినీ రంగం హీరోయిజాన్ని ఎక్కువగా ప్రదర్శించే కథనాలు తీయడం వలన, అటు తర్వాత విలన్ ఎక్కువగా ధైర్య సాహసాలు చేసి హీరో అటు తర్వాత అధికారులను దుమ్మురేపే సినిమా సీన్లు ముఖ్యంగా యువతపై దృష్టి సారిస్తున్నాయా అనే అనుమానం రాకమానదు. ఇది ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, ఇటీవల కాలంలో చిన్న వయసు గల యువత గంజాయికి అటు తర్వాత మద్యానికి అలవాటు పడుతూ ఉన్నారు. అటు తర్వాత చిన్నారుల మీద రేపులు అంటూ, చిన్నారుల కిడ్నాపులు అంటూ యువతులు యువకులపై యువకులు యువతులపై చేస్తున్న చేష్టలు అంతా ఇంత లేవు. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ అనుకోవచ్చా చెడిపోవడానికి ప్రధాన కారణం. అసలు ఎటు వెళ్తుంది ఈ సమాజం? మేధావులు నోరు విప్పలేదు, మీడియా సైతం మితి మీరి ఎవరి చాకచక్యం వాళ్ళు ప్రదర్శిస్తూ ఎవరి ఛానళ్ళలో వాళ్ళు ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేస్తుంది. కానీ సమాజాన్ని ముందుకు తీసే ప్రయ ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చాలా అరుదు అని చెప్పవచ్చు. ఇది అన్ని ఛానళ్ళు నేను అనడం లేదు. అయితే ఈ విషయాలన్నింటినీ పక్కన పెడితే రాజకీయ నాయకుల తీరు, ఆ తర్వాత పోలీసుల తీరు నేడు ప్రశ్నార్థకంగా మారుతుందా? పోలీసులను పట్టించుకోవడం లేదు యువత, రాజకీయ నాయకులను పట్టించుకోవడం లేదు. రాజకీయ నాయకులపై దూకుడు ప్రవర్తిస్తుంది.
ఆ రాజకీయ నాయకుల చేష్టల వల్ల యువత చాలా పెడదోవ పడుతుంది. ఆ తర్వాత పోలీసులు చేసే కొన్ని చర్యల వల్ల పోలీసులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది నేటి యువత. అందుకు ప్రధాన కారణం అనంతపురం జిల్లా ఆకుతోటపల్లె గ్రామంలో ఒక యువకుడు గంజాయి, విజయ్ అనే యువకుడు గంజాయి మత్తులో ఆయన నానా హంగామా సృష్టించాడు అని ఆ ఆ యువకుని అదుపులోకి తీసుకునేందుకు అనంతపురం జిల్లాలో సిఐ శ్రీకాంత్ అనే సిఐ యువకుని అరెస్టు చేసేందుకు వెళ్ళాడు. ఆ యువకుని అదుపులో తీసుకునే భాగంగా ఆ అదుపులో తీసుకునే భాగంగా ఆ యువకుని మీద సిఐ అరెస్టు చేస్తూ తన ప్రయత్నం తాను చేసుకుంటూ వచ్చాడు. కానీ ఆ యువకుడు సిఐ మీదనే కత్తితో దాడి చేశాడు. ఇక ఏముంది, సిఐ అవాకై అవాక్కయ్యాడు. వెంటనే తన వద్ద ఉన్న తుపాకీతో అదే గన్నుతో కాల్పులు జరిపాడు. కంటికి గాయాలు అయ్యాయి అనేది ప్రస్తుతం ఈ వార్తా కథనం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి అనంతపురం జిల్లాలో. ఇది ఒక అనంతపురం జిల్లాకే కాదు, యువత పెడదారి పట్టడానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చెడుదావలనే యువత ఎన్నుకుంటూ ఉంది. దీనికి పరిష్కారం, దీనికి కాలమే సమాధానం చెబుతుందా? ఏమిటి ఈ స్థితిగతులు, ఏమిటి ఈ యువత పరిస్థితి అనేదే నా ఈ చిన్న వీడియో.